హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దేశవ్యాప్తంగా స్మార్ట్ ఫోన్ వినియోగిస్తున్నటువంటి వినియోగదారులందరికీ కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే మూడు కొత్త రూల్స్ అయితే వచ్చాయండి. ఈ యొక్క మూడు రూల్స్ ప్రకారం డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు మీరు ఈ యొక్క మూడు పరిస్థితులను కనుక తెలుసుకోకపోతే ఆ తర్వాత మీకు జనవరి ఒకటి నుంచి ఆ కొత్త రూల్స్ ప్రకారం మీ యొక్క స్మార్ట్ ఫోన్లు అయితే పనిచేయవు. అలాగే చాలామందికి ఈ యొక్క ఏవైతే బ్యాంక్ అకౌంట్స్ కానీ ఆధార్ కార్డ్, పాన్ కార్డులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు బ్లాక్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంతకీ ఆ యొక్క మూడు రూల్స్ ఏంటో వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైతే స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా దయచేసి ఈ సమాచారాన్ని తెలియచేయండి. వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకుని జాగ్రత్త పడతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం చివరి దశలో ఉంది. మరో రెండు రోజుల్లో కొత్త సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు రాబోతుంది. కొత్త సంవత్సరంలో అనేక కొత్త పనులకు నాంది పలుకుతుంది. అనేక కొత్త నిబంధనలు కూడా వర్తిస్తాయి. మీరు స్మార్ట్ ఫోన్ను వినియోగిస్తుంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి చాలా ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. అవి మిమ్మల్ని నేరుగా ప్రభావితం చేయగలవు. ఇటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు జనవరి ఒకటిలోపు మూడు ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోవాలి. సిమ్ కార్డు నుంచి యూపీఐ చెల్లింపుల వరకు అనేక పనులు దీనిపై ప్రభావం చూపవచ్చు. వీటికి సంబంధించి యూపీఐ ఖాతాలు కూడా క్లోజ్ చేస్తున్నారు. National Payments Corporation of India అనగా ఎన్పిసిఐ చెల్లింపుల యాప్లు గూగుల్ పే, పేటీఎం, ఫోన్పేలు వంటివి యూపీఐ ఐడీలు నంబర్లను నిష్క్రియం చేయమని ఆర్బీఐ కోరింది. దీనికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడుగా ఉంచారు. కొన్నిసార్లు ఫోన్ నంబర్లు ఇతర వినియోగదారులు కూడా జారీ చేయబడతాయి కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో డబ్బుల యొక్క లావాదేవీలతో అక్రమాలు ఉండవచ్చు కాబట్టి ఇది జరుగుతుంది. ఇక నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఈ యొక్క ఆర్బీఐ కోరినటువంటి ఈ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఫోన్ నెంబర్ల నుంచి ఫోన్పేలు, గూగుల్ పేలు పనిచేయకుండా అయితే ఇక నుంచి ఫోన్పేలు అంటే ఫోన్ నెంబర్ని తీసివేస్తున్నారు. ఇక రెండో రూల్గా సిమ్ కార్డుల కోసం కొత్త రూల్ తీసుకువచ్చారు. కొత్త టెలికమ్యూనికేషన్ బిల్లు రెండు వేల ఇరవై మూడు లోక్సభ, రాజ్యసభల్లో ఆమోదం పొందింది. త్వరలోనే ఈ బిల్లు చట్టంగా మారుతుంది. ఈ కొత్త బిల్లులో సిమ్ కార్డు తీసుకోవాలంటే వినియోగదారుడు బయోమెట్రిక్ వివరాలను అందించాలనే నిబంధనను రూపొందించారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు బయోమెట్రిక్ వివరాలు లేకుండా కొత్త సిమ్ కొనుగోలు చేయాలంటే డిసెంబర్ ముప్పై ఒకటి లోపు మాత్రమే కొనుగోలు చేయండి. డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్తో మీరు బయోమెట్రిక్ అనేది వేసి, వేలంటే వేలిముద్ర వేసి ఈకేవైసీ చేసుకున్న తర్వాతే సిమ్ కార్డు ఇస్తారు.
అలాగే పేపర్లెస్ మనకు ఈ యొక్క సిమ్ కార్డు కూడా ఇస్తారన్నమాట. ఇక జీమెయిల్ ఖాతాలు కూడా క్లోజ్ చేస్తున్నారు. ఒకటి లేదా రెండు సంవత్సరాలుగా ఉపయోగించకుండా ఉన్నటువంటి జీమెయిల్ ఖాతాలన్నింటినీ గూగుల్ కూడా తొలగిస్తుంది. ఈ పని మీరు త్వరలో పూర్తి చేస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు చాలా కాలంతో పాటు మీ యొక్క ఖాతాను ఉపయోగించుకోకుండా ఉన్నట్లయితే ఒకసారి దాన్ని యాక్టివేట్ చేయండి. అలాంటి మీ యొక్క ఖాతాలు తొలగించబడే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ యొక్క మూడు పనులు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు చేసుకోవాలి. లేదంటే ఆ తర్వాత మీ యొక్క మెయిల్స్ పనిచేయవు, లేదంటే మీ యొక్క ఈ యొక్క సిమ్ కార్డ్స్, వీటితో పాటుగా మనకు ఈ యొక్క యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకు ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది.